Hello hi అండి, నమస్తే. Welcome back to new golden properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి రామవరప్పాడు రింగ్ సెంటర్లో అయితే మనకు అపార్ట్మెంట్లో 3 BHK flat అయితే సేల్కి అయితే వచ్చింది అండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది రామవరప్పాడులో వచ్చిన 3 BHK flat అండి. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి మనకు రెండు వేల రెండు వందల ఎస్ఎఫ్టీ అండి. అన్డివైడెడ్ షేర్ అయితే ఎయిటీ స్క్వేర్ యార్డ్ అయితే అన్డివైడెడ్ షేర్ అయితే ఇచ్చారండి. కార్ పార్కింగ్ ఉంది. సెకండ్ ఫ్లోర్లో వచ్చిందనమాట. ఈస్ట్ ఫేసింగ్లో ఉందండి. దీనికి ఫ్రంట్ ఆఫ్ the road వచ్చేసి మనకు ట్వంటీ టూ ఫీట్ రోడ్ అయితే ఇచ్చారు. అలాగే ఈ ఫ్లాట్ ధర వచ్చేసి, ప్రైస్ వచ్చేసి మనకు ఒక కోటి పదిహేను లక్షలు అయితే చెప్తున్నారండి. నెగోషియబుల్ అయితే ఉంది. అలాగే ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు కబోర్డింగ్ వర్క్ ఎక్కడైతే చేయి చేసి లేదండి. గుమ్మాలు అయితే టేకు గుమ్మాలు, మెయిన్ డోర్ కూడా టేకేనండి. గ్రనైట్ అయితే ఫ్రేమ్స్ అయితే ఇచ్చారు. శానిటరీ వర్క్ అయితే జాగ్వార్ శానిటరీ వర్క్ అయితే చేయించి పెట్టారండి. ఇది ప్రైమ్ లొకేషన్లో వచ్చిన అతి తక్కువ ధరలో మనకు 3 BHK flat అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇది రామవరప్పాడు రింగ్ సెంటర్ నుంచి జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే సేల్కి అయితే వచ్చింది. ఈ ప్రాపర్టీకి నియర్ బై లొకేషన్స్ వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ అయితే విద్యుత్ సౌధ విద్యుత్ సౌధ కరెంట్ ఆఫీస్ అయితే ఉందన్నమాట. అలాగే రైట్ సైడ్కి వెళ్తే మనకు జీజీహెచ్ అండి, government hospital కూడా అవైలబుల్గా ఉందండి. వన్ పాయింట్ టూ కిలోమీటర్స్లో ఉంది. అలాగే మనకు ఇన్నోటెల్ hotel కానీ Novotel hotel కానీ ఈ మొత్తం సరౌండింగ్స్లో మనకు one K one K M one point five కేఎంలోనే ఉన్నాయి. maanaadu రోడ్లో కూడా నియర్ బైలో ఉంది. అలాగే ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. మేమైతే మీకు విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. అలాగే మీకు ఎవరైనా ఫలానా ఏరియాలో మనకు ఈ ప్రాపర్టీ కావాలండి, ఓపెన్ ల్యాండ్స్ కావాలా, అలాగే రాజధానిలో పూలింగ్ ల్యాండ్స్ కావాలన్నా మనకు సంప్రదించగలరు. మేమైతే మీకు అనుకున్న విధంగా మేమైతే ల్యాండ్స్ కానివ్వండి, Bank auction properties కానివ్వండి, అలాగే ఓపెన్ ల్యాండ్స్ కానివ్వండి, agriculture lands కానివ్వండి, పొలాలు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మీరు చెప్పిన చోట ఒక టూ are three డేస్లో మేమైతే మీకు ల్యాండ్ కానీ ఈ ప్రాపర్టీస్ అన్నీ మేము సెర్చ్ చేసి పెడతామండి. మా టీం వర్క్ అయితే మీకు అన్నీ అవైలబుల్గా మీ చ- అన్- అనుకున్నట్టు ప్రాపర్టీ అయితే మేము తీసుకొచ్చి మీకు చూపిస్తాం అన్నమాట. ఇది మాత్రం రామవరప్పాడులో వచ్చిన three BHK flat అండి. ఇది వచ్చేసి కింద పార్కింగ్ అనమాట. పార్కింగ్ కూడా చాలా స్పేషియస్గా ఉందన్నమాట. ఆటోమేటిక్గా లిఫ్ట్ డోర్ ఉందండి. సెక్యూరిటీ పరంగా అయితే చాలా సెక్యూర్గా అయితే ఉందన్నమాట. ఇది ఫ్లోర్కి ఒకటేనండి, ఫ్లోర్ వైజ్ ఒకటే three B H K flat. Undivided share eighty square yard. టోటల్గా వచ్చేసి మనకు రెండు వేల రెండు వందల స్క్వేర్ ఫీట్ అనండి three BHK flat. అలాగే ఈస్ట్ ఫేసింగ్లో వచ్చిందండి. రోడ్డు వచ్చేసి ట్వంటీ టూ ఫీట్ రోడ్డు. దీని ప్రైస్ మళ్ళీ చెప్తున్నానండి, ఒక కోటి పదిహేను లక్షలండి. ఆ, కూర్చొని మాట్లాడుకోవచ్చు, నెగోషియబుల్ అయితే ఉంది. అదిగోండి, ఇది ఫ్రంట్ రోడ్డు, ఇది building elevation photo. Thank you for watching new golden property. నా పేరు mujeeb అండి.